మిలయారు ఏమన్నా డాక్యుమెంట్ ఉంటే పట్టుకురావా అన్నాడు. నా రిజిస్టర్ కాపీ పట్టుకొని పోయినా పోలీస్ స్టేషన్లో చూతా ఇది ఏమైనా ఉంటే మల్లేశం మాట్లాడుకొని అని అన్నాడు. ఏం మాట్లాడుతాం సార్, భూమి విధానం మేము చేయలేము, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళవా అన్నాడు. ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతే ఏ ఎంఆర్ఓ దగ్గరికి పోయినా కానీ పోయినా ఎమ్మెల్యే గారు మా చొప్పదండి కానిస్టేబుల్ సుంకే రవిశంకర్ గారి దగ్గరికి పోవుడే వాళ్ళు. అంతకుముందు ఎమ్మెల్యే దగ్గరికి బొడిగ శోభక్క దగ్గరికి పోవుడే. నేను ఎవరి దగ్గరికి పోలేదు, నేను ఒక్కటే ఉన్నా. నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నా, నేను ఎవరు సొమ్ము అన్యాయంగా నేను తీసుకోలేదు కాబట్టి నేను ఎవరికి పైసలు పెట్టి అయ్యా నీ దండం పెడతా అనడానికి పోలేదు కాబట్టి నేనంటే గిట్టకుండా వాళ్ళు ఏం చేస్తాడురా వీడిని ఒక్కడిని ఇటును సంపేత్త అయిపోతుందిరా అనే ఒక ఆలోచనకు వచ్చి రాజకీయ అండ చూసుకొని ఈ ఎంఆర్ఓ గారికి అంతే ఉన్నారు, ఆర్ఐలు అంతే ఉన్నారు, అందరికి అంతే ఉన్నారు సార్. నా బాధ గిది. ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ గారికి చూతా ప్రజావాణిలో రెండు సార్లు మీటింగ్ పెట్టిన, రెండు సార్లు మొన్న పోయినా సుమారు అన్నాడు దరఖాస్తు ఇచ్చిన, దానికి స్పందన లేదు. భూభారతిలో ఇచ్చిన రెండు సార్లు చుట్టూ కంపౌండ్ పెడుతురు మేడం అంటే నేనేం చేయనా, నేను వచ్చి ఇట్లా ఆపన్నా అన్నది. మేడం మీ పని మీరు చేయాలి, ఒకటే ఆబ్జెక్షన్ చేయాలి, మనిషిని దోలూరి, ఇది ల్యాండ్ కిరికిరి ఉన్నది కాబట్టి మీరు ఆగునయ్యా పెట్టకురా అని అనాలే మేడం అని నేనంటే నేనేం చేస్తానా, పోలీస్ స్టేషన్కో నీ ఇట్ట ఉన్నా కాడికో అని అన్నది. నేను ఇట్ట ఉన్నా కాడికి పోతే పోలీస్ స్టేషన్కి పోతే పోలీసు వాళ్ళు మేము భూముల సమస్య మేము పరిష్కారం చేయమయ్యా, అది ఎంఆర్ఓ గారు చేస్తారు అని అంటారు. మరి ఎక్కడికి పోవుడు? కలెక్టర్ దగ్గరికి పోతా, ప్రజావాణిలో మీటింగ్లో వస్తా, నేను దరఖాస్తు ఇస్తా అని చెప్పని మొన్న పోయిన సుమారు నాడు ఇచ్చాను, నాకేం స్పందన లేదు. ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఈ రోజుతో రావడం జరిగింది. ఈ రోజుతో నేను ప్రజావాణిలో ఇచ్చిన, మొన్నటి పిటిషన్ అటే పోయింది, ఈరోజు ఇక్కడ ఎట్లయింది, నాకు ఏం స్పందన లేదు. మా ఎంఆర్ఓ గారు గంగాధర ఎంఆర్ఓ గారు నాకు ఎలాంటి న్యాయం చెయ్యను అన్నది. నేను ఉన్నంతసేపు నీకేం జరగదు, నువ్వేం చేయలేవు పో అని అన్నది. నన్ను నువ్వేం చేయలేవు అన్నది. అంటే నేను నిన్నేం చేస్తాను మేడం, మీరు ఒక మండల్ బాసు, నన్ను వచ్చి మల్లేశం వచ్చి బెదిరిస్తుండని చెప్పని అంటే పోలీసు వాళ్ళు వస్తారు, తీసుకుపోతారు, లోపల వారిస్తారు, నాలుగు అంగబెట్టి కూస్తారు. నా పరిస్థితి ఎందుకు అట్లున్నది? నేను మొదలే రెండు సార్లు యాక్సిడెంట్ అయింది, నేను మొదలే కుంటోని. ఇక వాళ్ళు గుద్దకముందే నేను అడ్డం పడతా సారు.